హలో అల్లుడు ఏ ఇలా వచ్చావు మామయ్య మీద మనసైందా నానేమో మా అమ్మ నా పెళ్ళాన్ని దగ్గరండి పెంచిపో అమ్మాయి కట్టింది ఓహో నీ పెళ్ళాం నా పెళ్ళమ్మ తీయాలా ఒరేయ్ ఒరేయ్ ఆ టైప్ కుడుతుంది అమ్మాయి బాగుందా అదే నా పెళ్ళాం అంత పెద్ద పెళ్ళావ్ ఏరా ఇంత పెద్ద మామయ్యకి కేసరు పెట్టేటట్టున్నావు అమ్మాయి నీ పెళ్ళాం కాదురా అమ్మాయి నిలకిస్తే నీకు పెళ్ళాన్ని ఇస్తుందియా చలో చలో ఏ అమ్మాయి ఏం బాబు ఏం కానీ కాదు పెళ్ళాం కావాలి ఎక్కడ చా పెండమా అవును మావి చెప్పాడింది అమ్మా అమ్మమ్మ అబ్బా అయ్యో ఏం బాబాయ్ కుంటుతున్నావు ఆ బాబు ఏం చెప్పను సంకెళ్ళి మూతికి తగిలి మూతెలు మోకాలు కొట్టుకుంటే మకాలు ఎత్తున కుట్టుకోలే కొట్టుకో పోయింది ఎవర బాబాయ్ గారు మీరు పాత అలవాటు ప్రకారం ఎవడు చెబుల్లో చెయ్యి పెట్టబోయి ఉంటారు వాడు వాయిచి ఉంటాడు నేనే తప్పు చేయలేదు బాబు సెలవు ఒకదాని చేపలు కొనుక్కు తిన్నామని బెత్త వెళ్ళాను అక్కడ ఒక పెద్ద చేపను డబ్బులు ఇచ్చి కొనబోతే ఈ చేప నాది అని ఒక రౌడు వచ్చినారు కూర్చున్నాడు బాబు అయ్యయ్యో నీదేంటి నాది అని ఇంకా నేను అనలేదు బాబుడెప్పుడే పోయింగ్ చాడు బాబు నన్ను చేపల పులుసు దేవుడు అరుగను నా ఒళ్ళు పులుసు చేసేసాడు బాబు ఇది నీకు అన్యాయం మా బాసతో చెప్తాను మా బాసని తీసుకొస్తాను అని అంటే ఏమన్నా తెలుసా బాబు ఏ చెప్పుకోబే దమ్ముంటే మీ బాసని తీసుకురా కలిపి కోసి పులుసు పెట్టుకుంటా అన్నాడు బాబు అంత మాట అన్నాడు సీత నువ్వు బాబుని తీసుకుంటా ఇట్లా తిప్పే బాబాయ్ వాడు నన్ను పట్టు కొట్టింది పద సార్ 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 నాకు భయంగా ఉంది సార్ నేను కారులో ఉంటాను సార్ నేను వింటున్నాను కదా అయ్యో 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 ఇప్పుడే కదా సార్ తన్నాడు బాబు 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 కదా మీ దాడి మీరు వెళ్ళిపోండి పెడతాను కానీ వాడు ఎక్కడ ఉన్నాడు చెప్పండి ఇక్కడే ఉన్నాను బే నా నాగులు అనే అనుకుంటున్నాను బే ఇది నీకు అలవాటే అన్యాయంగా మనుషుల్ని కొట్టడం నేరమని నీకు తెలుసా పేద పేదరీతం నాతో చెప్పక నేను చేసిన పని నాకు న్యాయమే అనిపెట్టదు న్యాయం అని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే చట్టం శిక్షిస్తుంది సత్తం శిక్ష నేరం ఇవన్నీ మనకు సముద్రం లాంటి ఈ పేటలో మనం తిమింగలం తమ్ముంటే తెలుసుకున్నారా లేకపోతే నోరు మూసు తలం చూపు అంతేగాని ఈ నాగులు గారి దగ్గరకు వచ్చి రూల్స్ గీల్స్ అంటే తల మీద బొమ్మడాలు ఇచ్చేవి కదా మన గురించి కావాలంటే ఈ పేటలో అయ్యే సన్నాసు నేనడు అవునులే పేటలో పెద్దగా మురిగే ప్రతి కుక్క గురించి ప్రతి సన్నాసికి తెలిసే ఉంటుంది మాటలతో నన్ను రెచ్చ కొట్టకు కొట్టేయగలను కొట్టక కర పీకేయగలను అంత మన గడివా మీ అబ్బాయ నాకు నిజంగా తెలియదు బాబు తెలుసుంటే చే ఎత్తకపోదును మాట తోలకపోదును నన్ను మన్నించండి బాబు ఏ నాన్నగారు ఈ నాగులు మీకు తెలుసా తెలుసు అంటే మీ నాన్నగారు నాకు బాబు ఒకప్పుడు గ్యానంలో చిక్కున్న శాపలాంటి నన్ను బయటికి లాగి తిన్నెట్టి బతికించారు ఇది నాకు దేవుడితో సమానం బాబు గారు రాజా రాజా బాబు ఏ నాగులు ఇక నుంచి ఈ నాగులు మీ నమ్మిన పంట అనుకోండి కట్టం వచ్చినా కన్నీరు వచ్చినా ఈ నాగులు ఉన్నాడనే సంగతి మాత్రం మర్చిపోకండి బాగుంది నాగులు ఇక్కడి నుంచి అమాయకుల మీద చేంజ్ మా కష్టపడి సంపాదించి ప్రకృతి అలాగే బాబు వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ నాతో డాన్స్ చేస్తావా నీతో పొడి చేస్తే నేను ఓడిపోవడం ఖాయంరా కింద పడేస్తావు దింపు తాతయ్య నువ్వు ముద్దిస్తే గాని దింపనరా చి ముద్దివడానికి నువ్వే ఆడపిల్లవా నీతో మాటల్లో పొడి చేసినా ఓడిపోవడం ఖాయంరా రామయ్య బాబు పద్మొచ్చిందా ఏంటది మీ ఆరోగ్యం అది బాగానే ఉందమ్మా పద్మ మీ కాపురాని గురించి ఎప్పటికప్పుడు వింటూనే ఉన్నా కిషోర్ పట్టుదలకి ప్రయోజకత్వానికి చాలా ఆనందిస్తున్నానమ్మా పాపా నువ్వు పాపి చెప్తానన్నా చెప్పవా ఓహో అన్నాను కదా చూను రోయ్ చెప్తాను చెప్తాను అమ్మా పద్మ నువ్వు బుల్లిబాబుని ఎత్తుకునే అయ్యగారి ఇంటికి వచ్చినప్పుడేనమ్మా అయ్యగారి ముఖంలో నవ్వు కనిపిస్తుంది మనవాడంటే అయ్యగారికి భలే ఇష్టం ఓహో అలా ఇట్స్ ఆల్ రైట్ రేపు కొట్లో కలుసుకుని నైట్ ఎలా వచ్చారు అయిపోతున్న వయస్సు అలసిపోయిన మనస్సు మనిషికి గమ్యం దగ్గర పడుతుందని తెలియజేస్తాయి కదా అలాంటప్పుడు మిగిలిపోయిన కోరికలన్నీ త్వరగా తీర్చుకోవాలని ఆశపడతాడు మనిషి ఇట్స్ న్యాచురల్ అవునా మీ మనసులో ఉన్న కోరిక ఏమిటి తాజా చీకట్లో ఒక చిన్న దీపం ఎంత వెలుగునిస్తుందో ముసలితనంలో ఒక పసివాడు అని పిలిస్తే అంత ఆనందం కలుగుతుంది కళ్ళకు వాడంతా వెలుగు అని రామయ్య తరచూ చెబుతుంటాడు అప్పుడు మీరేమనేవారు నేనా నిజమైన ఒప్పుకునేవాడిని రాజా అనుక్షణం బిజినెస్ వ్యవహారాల్లో పడి కన్నబిడ్డలకు జరపవలసిన ముద్దు ముచ్చట్లు మర్చిపోతున్నానేమో అనిపిస్తుంది అందుకే పద్మ తన పెళ్లి తాను చేసుకుంది ఆ పెళ్లి కళ్ళారా చూసి అదృష్టం పోగొట్టుకున్నాను కాని రాజా నీ విషయంలో మాత్రం అలా జరగదు నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు నేను అభ్యంతర పెట్ట మనస్ఫూర్తిగా ఒప్పుకుని దీవిస్తాను అవును బాస్ ఆ రక్షించాలి మా ఇంటి దగ్గర ఉండే టాక్సీ డ్రైవర్ మనిషి ఎంతో మంచివాడు అమాయకుడు చెయ్యని నేరానికి అన్యాయంగా జైలు పానయ్యాడు అతని మీద ఆధారపడ్డ అతని కుటుంబం అంతా చాలా బాధపడుతున్నారు బాస్ మీరు రక్షిస్తే వాళ్ళ కుటుంబానికి సాయం చేసిన వాళ్ళు అవుతారు ఈ కేసు నేను టేకప్ చేస్తాను నేరస్తుల్ని శిక్షించడమే కాదు అమాయకుల్ని రక్షించడం కూడా న్యాయవాదుల బాధ్యత కర్తవ్యం ఇట్స్ మై డ్యూటీ రంగయ్య తప్పు చేయని వాడు దేనికి భయపడక్కర్లేదు నీకు జరిగింది ఏమిటో చెప్పు చెబుతాను బాబు చెబుతాను బెస్తపేటలో ట్యాక్సీ పెట్టు కూర్చున్నాడు ఇంతలో ఓ పెద్ద మనిషి చాపల దంపీలో పెట్టించి ట్యాక్సీ ఎక్కి కూర్చున్నాడు వెనకాల డి చేపల కంప ఎవరు నాది కాదు సార్ ట్యాక్సీలో వచ్చిన వారి అలాగా ఏరా చాలా తెలివి రాయారా మీరు నాకేం తెలియదు సార్ టాక్సీలో ఉన్న పెద్ద మనిషిదేనండి స్టాచ్యూలు ఎవరు లేరు సార్ దొంగవెధవా పోలీసులు కళ్ళు కప్పి బంగారం రవాణా చేస్తావా పట్టుబడగానే లేని పెద్ద మనిషి పేరు చెబుతావా నీ సంగతి నీ ముఠా సంగతి తెలుస్తాం తప్పు చేసినాడు తప్పించుకున్నాడు జైలు పాలయ్య బాబు గారు రోగిస్తా భార్య నాకు కొడుకు విడిచిపెట్టి కూతురు లేకపోతే అలా రంగయ్య బాధపడు నేరస్తుడు తప్పించుకుంటే అన్యాయంగా చట్టం చేత్తులో ఎరుకున్న నిన్ను నేను కాపాడతాను నీ ట్యాక్సీలో ఎక్కిన మనిషి ఎలా ఉంటాడు ఏమేం మాట్లాడాడు అవన్నీ చెప్తావా నా పేరు ఏం ట్యాక్సీ కాదయ్యా నీ పేరు ఏంటి తెలుసుకునే టైం లేదు వస్తావు లేదా అయ్యో ఉండవయ్యా రావడానికి కదా ఉన్నావు అదే మీరు అప్పుడు తీసుకెళ్ళి దిక్కులు పెట్టు ఈ దేశద్రోహుల తత్తన్ని చిపించకోలేరు నీలాంటి దుర్మార్గుని స్మగ్లింగ్ నేరాల చేస్తూ ఉంటే పాప అమెరికలు శిక్షించబడుతున్నారు నువ్వు చేసిన వెధోపరికి పాప టాక్సీ డ్రైవర్ జైలు పాలయ్యాడు పెద్ద దేశభక్తున్నంటూ నేరస్థులను పట్టుకుంటాను దేశ దేశద్రోహుల శిక్షిస్తానని కబుర్లు చెప్పే నీ ఇంట్లో ఉన్నోన్న పెద్ద దేశద్రోహే ఏయ్ నాన్న ఒక పెద్ద స్మగ్లర్ ஈஸ் அமக்லர் டேடி இஸ் அ கிரிமினல் నాకు పోయండి రాజా అవును తెలిసిన నిజాన్ని తట్టుకోవాలంటే తాగక తప్ప తప్పనిసరిగా నీతో తాగించి ఆ తెలిసిన నిజాలేమిటి నీకు తెలియదంటారా నీకేం తెలిసిందంటాను ఏనాడో తెలియవలసింది లేదా ఎప్పటికీ తెలియకూడంది తెలిసింది నేను దండం పెట్టే దేవుడు దారుణమైన రాక్షసుడని తెలిసింది వర్ణం పెట్టి చేయి అన్యాయంతో చేయి కలిపిందని తెలిసింది రాజా అవుంటే మిమ్మల్ని గురించి భయంకరమైన నిజం ఒకటి తెలిసింది మీరు చేసేది స్మగ్లింగ్ అని తెలిసింది మీరు నేరస్తుని తెలిసింది తెలియగానే నేను నమ్మది ఇప్పటికీ నమ్మాలంటే నమ్మని సొప్పుకోవటం లేదు అందుకే మీ నోటి వంటి మీ మాటగా మీరే చెప్పండి డాడీ మీరు నేరస్తులే చట్టం దృష్టిలో దోషులేనా మీరు చేసేది సంఘానికి దేశానికి ద్రోహమేనా చెప్పండి డాడీ చెప్పండి మైడియర్ బాయ్ నీకు తెలిసిందంత నిజమే ఇన్నేళ్ళు ఈ నిజం నీకు తెలియకూడదని తాపత్రయపడుతుంది కానీ తప్పుని నిప్పుని ఎంతో కాలం దాచలేమని ప్రార్థమే రాజా నేను పట్టుబడిని నేరస్తు నేను చేసేది చట్టానికి వ్యతిరేకమైంది అంటే ఇంతకాలం మీరు నాకు పెట్టిన అన్నం నేర్పించిన చదువు ఏర్పరిచిన సౌకర్యాలు తీర్చిన సరదాలు అన్ని అన్యాయపార్జులతో అంతా పాపి తెచ్చినదేనా దౌర్భాగ్యపు డబ్బు కోసం అస్థిరమైన ఐశ్వర్యం కోసం మీరు అవినీతికి దిగుదారా లేదు లేదు డబ్బు మీద ఆశతో సంపద మీద వ్యామోహంతో కాదు నేను ఈ దారి పట్టాను కట్టుకున్న మనిషి మీద ప్రేమతో కన్న బిడ్డ మీద మమతతో తప్పనిసరి తప్పు దారి దారిపట్టాడు పసివాడిగా ఉన్నప్పుడు నీకు పాలు లేక జబ్బుతో మంచంలో ఉన్న మీ అమ్మకు మందు లేక నిరుద్యోగిగా ఉన్న నాకు వేరే దారి లేక వీధిని పట్ట మానవ అభిమానం గురించి తెలిసిన ప్రతివాడి ముందు చెయ్యి చాపారు నా భార్యాలు రక్షించమని అడిగాను అర్థించాను ప్రార్థించాను కానీ ఏ ఒక్కడూ పట్టించుకో మనిషికి మనిషి సాయపడని ఈ లోకంలో సాయపడేది మనిషి సృష్టించిన డబ్బే నా భార్యా బిడ్డలు బ్రతికించుకోవడం కోసం ఆ డబ్బు కోసం జీవితంలో మొదటిసారిగా తప్పుదారి తొక్కాడు ఆ పైన పిల్లల్ని పెంచుకోవడానికి రెండు పూట్ల అన్నం పెట్టుకోవడానికి అరణ్యం లాంటి ఈ లోకంలో ఆ తప్పుదారి నాకు తప్పలేదు ప్రతి నేరస్తుడు తాను చేసింది న్యాయం అని చెప్పుకోవడానికి తగినంత కారణం ఉండొచ్చు కథ ఉండొచ్చు కానీ ఎంత మాత్రాన అతను చేసింది నేరం కాకపోదు రాజా కన్నబిడ్డలకి తిండి పెట్టడం కోసం ఒక జంతువు మరొక జంతువుని చంపు దాని సృష్టి వాటికి వాటికున్న ప్రేమానురాగాలు మనుషులకు ఉండకూడదంటావా ఆ ప్రేమానురాగాల వల్ల చేసే పనిని తప్పంటావా ప్రేమానురాగాలు ఉండొచ్చు కానీ జంతువుల కంటే మనుషులు ఎన్నో వేల రెచ్చ గొప్ప ప్రాణులు కనుక ధర్మం న్యాయం సంగతి కూడా ఆలోచించాలి అయితే ఒక తండ్రిగా నా బిడ్డల్ని నేను రక్షించుకోవటం నాకు న్యాయం వాళ్ళ కోసం ఏ పని చేసినా అది నాకు భ్రమే డాడీ మా మీద మీకు గల ప్రేమ మిమ్మల్ని నేరస్తుడిగా మార్చినందుకు నేను దారి పడుతున్నాను ఇంతకాలం ఆ పాపిష్ఠముతో మమ్మల్ని పోషించే కంటే ఆనాడే మా ప్రాణం తీసేలా రాజా నువ్వు ఒక బిడ్డగా తండ్రి పోయి ఉంటే నీ మాటలేకపోయాడు ఆ పని చేయలేకపోయేవాడు బిడ్డను చెప్పలేకపోతే నేనైనా చచ్చిపోయేవాడిని కాదు మీద తప్పులు మాత్రం చేసేవాడిని కాదు ఇంతకాలం ఈ పాపి తిన్నానంటే నా మీద అన్యాయ పార్జనతో న్యాయవాద వృత్తి చదివానంటే నా మీద కోపం వస్తుంది ఇంట్లో నేరస్తుని ఉంచుకొని బయట నేరస్తున్న విచారించి జైలుకి పంపుతున్నానంటే ఉండదు రాజా రాజా ఒక్క మాట ఆడపిల్ల కన్నవాళ్ళని వదిలిపెట్టి వెళ్ళడం సహజం కానీ కన్నకు కడదాకా కన్నవాళ్లతోనే ఉంటాడు పోయాక కాటిదాకా సాయం వస్తుంది కురిగి పెట్టి సాగనం ఆశతో నీ మీదే ప్రాణాలన్నీ పెట్టుకున్న ఈ డాడీని అర్ధంతరంగా ఒంటరినీ చేసి వెళ్ళిపోతావా డాడీ నేను వెళ్ళిపోతున్నది అన్యాయపాలయం లాంటి ఇంట్లో నుంచి చట్టాన్ని వ్యతిరేకించిన ఒక అంతే అంతేకాని మా డాడీ మనసులో నుంచి కాదు నేనే మీకు కావాలనుకుంటే బ్రతికిన మీ జీవితాన్ని సంపాదించిన ఆస్తిపాస్తుల్ని మీ ఇంటిని మీ సర్వస్వాన్ని మీరు వదులుకోవాలి ఒక సామాన్యమైన మనిషిగా మమత నిండి వల్ల ఒక మామూలు తండ్రి గారు ఎప్పుడు మీరు నా గడపలో అడుగు పెడతారు అప్పుడు ఆప్యాయంతో ఆదరంతో మిమ్మల్ని లోపలికి లేకపోతే ఈ తీసుకుడుకే మీకు అనుకుంటి గుడ్ బై రాజా రాజా మీ నాన్నగారు స్మగ్లింగ్ పుట్టాలకు సంబంధించిన వారా అవును సీత ఈ విషయం నాకు తెలియకుండా నా ప్రాణం పోయినా బాగుండేది నాది గొప్ప పుట్టుకని నా తండ్రి ఒక గొప్ప వ్యక్తి అని గౌరవంగా తలెత్తుకు తిరిగి నేను ఈ నిజం లోకానికి తెలిస్తే తల ఒప్పుడు కావాలి లేదా తల వచ్చకు చావాలి బాధపడుకురాజా మగవాడిగా నాకేం పర్వాలేదు కానీ డాడీ నేరస్తుడనే విషయం నా చెల్లెలికి ఆమె భర్తకి తెలిసిన రోజున ఆమె కాపురం వల్ల కల్లోలం నేరస్తుడి కూతురు తన భార్య అని తెలిసిన రోజురా నా బావ ఆమె వదిలేయచ్చు రాజా తెలియనివ్వద్దు అసలే నా చెల్లెలికి అప్పుడు చక్కగా ఉండాలి అందుకే ఆమెకి నిజం తెలియనివ్వకూడదు అన్నయ్య ఇంట్లోంచి వెళ్ళిపోయాడా అవునమ్మా రెండు రోజులైంది అప్పటి నుంచి పెద్దయ్య గారు తిండి కూడా మానేసి తన గదిలో కూర్చొని కుమిలిపోతున్నారు ఏం జరిగింది రాయ్యా అసలు గొడవ ఎందుకు వచ్చింది నాకు తెలియదమ్మా ఇద్దరు గదిలో ఏదో గొడవ పడ్డారు రాజా తనే తనే పోతానన్నాడు పెద్దయ్యగారు పొమ్మన్నారు నాకు తెలియదమ్మా బాబు బాబే పాక్ దార్యం నువ్వా బాబు కూర్చో నువ్వైనా వచ్చావు సంతోషం ఎందుకని నువ్వు లేదు బాబు వాడే నన్ను కోపడే వెళ్ళిపోయాడు ఉండమని ఉండలేదు అన్న ఎందుకు మిమ్మల్ని ఎందుకు కాదనుకున్నది వాడు వెళ్ళిపోయింది వాడు ఈ ప్రశ్న నన్ను కాదం అడగాల్సింది చూడమ్మా మీ అమ్మ చనిపోయినప్పుడు మీ ఇద్దరిని చూసుకుని బతికాను నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినప్పుడు వాడిని చూసుకుని బతికాను ఇప్పుడు వాడు కూడా వెళ్ళిపోతే ఇంకెవరిని చూసుకుని బ్రతకాలి ఎందుకు బ్రతకాలి బాధపడకండి డాడీ నేను అన్నయ్యతో మాట్లాడతాను నచ్చ చెప్పి మనసు మార్చి మీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తాను నేనేమి చెప్పలేను చెప్పను నిన్నేమి అడగనన్నయ్య కానీ నేనే ఒక విషయం చెప్తాను విను అమ్మ పోయాక మళ్ళీ పెళ్లి చేసుకుంటే సవతి తల్లి మనల్ని సరిగ్గా చూడదని మళ్ళీ పెళ్లి చేసుకోవడం మానేశారు ఆయన తల్లి లేని లోటు పెంపకంలో తెలియకూడదని తనే తెల్లై మనల్ని పెంచారు మనమే తన సర్వస్వం అనుకున్నారు ఇలా జీవితంలో ఎంతో త్యాగం చేసి ఎన్నో సుఖాలని పోగొట్టుకున్న మన డాడీ ఈ రోజు నువ్వు ఇల్లు విడిచిపెట్టి రాగానే ఎంత కుమిలిపోతున్నారో తెలుసా అన్నయ్య ఈ వయసులో ఆయన ఎందుకు బాధ పెట్టాలనుకుంటున్నా ఎందుకు వంట చేసి శిక్షించాలనుకుంటున్నా ఎందుకు ఆయన గుండెల్ని గాయపరచాలనుకుంటున్నా ఎందుకన్న ఎందుకు నీ మాటలతో నన్ను వేధిస్తా వెళ్ళు వెళ్ళిపో వెళ్తానయ్య వెళ్తాను కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో కారణం ఏదైనా దైవం లాంటి డాడీని బాధ పెట్టడం మాత్రం పాపం అన్నయ్య పాపం చెల్లెమ్మా నన్ను పాపి అన్నా నేను చేసింది తప్పు అన్నా అయినా మరేం పర్వాలేదు శివుడు విషయాన్ని కక్కకుండా మింగకుండా ఎందుకు గుర్తుకులో దాచుకున్నాడు అది మాత్రం గుర్తుంచుకో వెళ్ళమ్మా అవును ఎంత అడిగినా వెళ్ళిపోవడానికి కారణం మాత్రం అన్నయ్య చెప్పలేదు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రానని ఖచ్చితంగా చెప్పేశాడు రాజా అర్థం లేని నా బ్రతుకి అందమిచ్చా నిన్ను కలిశాకే నా జీవితం ఎంతో మధురంగా మధురంగా